ఈరోజు మనము నువ్వులు బెల్లంతో లడ్డూలు చేసుకుందాం. కేజీ ఉంది, కొంచెం వాడినా నేను. ఇప్పుడు ఇది ఇంత వేసేసాము, ఇంత వేసి గ్రైండ్ చేసాము. అయితే నువ్వుల లడ్డూలు మనం రెండు రకాలుగా చేసుకోవచ్చు. పాకం కట్టి రెండు మూడు రకాలు చేసుకోవచ్చు. అంటే చక్కెర పాకంలో కూడా వేయచ్చు. చక్కెర పాకం అంత టేస్ట్ ఉండవు, కాకపోతే బెల్లం పాకం కట్టి బెల్లంలో కూడా వేయచ్చు. ఇవి మనం పల్లీల పట్టీలు చేసుకుంటాం కదా, సేమ్ అట్లనే ఇవి ఇవి కూడా వేసి చేసుకోవచ్చు. ఇంకోటేమో వేయించినాక ఎక్కువ నల్లగా వేయించొద్దు, కొంచెం లైట్గా వేయించి గ్రైండ్ చేసి దాంట్లో బెల్లము కలుపుకొని గ్రైండ్ చేసుకొని లడ్డూలు కట్టుకోవచ్చు. అదొక రకం టేస్ట్ ఉంటుంది. నేను ఇవి కడగలేదు, ఎందుకంటే నువ్వులు మంచిగానే ఉన్నాయి కాబట్టి కడగలేదు. కొంచెం దుమ్ము దుమ్ము ఉన్నవి అనుకోండి, దుమ్ము దుమ్ము ఉంటే కొంచెం మనం వాటర్లో కడిగి ఆరబెట్టాలి. ఆరబెట్టి అది కొంచెం ఎండినాక గ్రైండ్ చేయాలి. అది పచ్చిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేయొద్దు నువ్వులను. అది వాటర్లో కడిగినాక కొంచెం ఆరబెట్టాలి, బట్ట మీద వేసి ఆరబెట్టాలి. ఆరబెట్టాక అది కొంచెం డ్రై అయితే ఇట్లా ఒట్టిగా అయితే కదా, అప్పుడు మనం గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ కేజీ నువ్వులు ఉన్నాయి కదా, హాఫ్ కేజీ కొంచెం తక్కువ ఉన్నాయి. మనం దీనికి పావు కేజీకి బెల్లం తీసుకోవాలి. ఇది కిలో ఉంది కదా, ఇట్లా మనం డ్రైదే తీసుకోవాలి. కొంచెం బెల్లం మెత్త మెత్తగా ఉంటుంది. మెత్త మెత్తగా ఉన్నది పనికిరాదు, చూపిస్తుంది కూడా. ముద్ద ముద్ద అయింది మెత్తగా చాలా. ఇది పనికిరాదు, ఇది గ్రైండ్ చేయడానికి రాదు అస్సలకి. మనం గ్రైండ్ చేయడానికి పోతే ఇంకా స్టార్టింగ్లోనే మెత్తగా అయిపోతుంది. అందుకని ఇట్లా చేయడానికి రాదు. ఇటువంటిది తీసుకోవాలి మనము. మనం కోయడానికి వీలుగా ఉండాలి. మనం ఇట్లా చాకుతో కోస్తాం కదా, ఇంకో ఇట్లా ఇట్లా కోసుకోవాలి. ఇట్లా కోసినప్పుడు మనకి ఇట్లా పొడి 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 ఉండాలి. చాకుతో కోస్తుంటే తెగాలన్నట్టు. అట్లయితేనే మనకు లడ్డు మంచిగా వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ ఇది మనం గ్రైండ్ చేసుకుందాము. ఇట్లా ఇట్లా కోసుకుందాము. రోజుకు రెండు నువ్వుల లడ్డూలు తింటే మనకు మోకాళ్ళ నొప్పులు కూడా రావంట. కాల్షియం కూడా చాలా వస్తుందంట మనకు. ఈ తెల్ల నువ్వుల కన్నా నల్ల నువ్వుల లడ్డు చేసుకొని తినొచ్చు. కాకపోతే ఎక్కువ తినొద్దు, నాలుగైదు తినొద్దు. రోజు నాలుగైదు తింటే వేడిమవుతుంది. నువ్వు లడ్డులు నాలుగైదు తింటే వేడిమవుతుంది. రెండు తినొచ్చు, ఏం కాదు. రెండు రోజుకు రెండు తింటే మంచిదే. నల్ల నువ్వుల లడ్డు అయితే ఒకటే తినాలి. నల్ల నువ్వులతో చేస్తాం కదా, నల్ల నువ్వులతో చేస్తే మనకు ఒకటైతే సరిపోతుంది. ఈ తెల్ల నువ్వుల లడ్డు అయితే రెండు తినొచ్చు, మార్నింగ్ మార్నింగ్ తినొచ్చు. కిలో దాంట్లో ఇంత కోసినాం, పావు కిలో అంత కోసి తింటాము. ఇప్పుడు ఇది గ్రైండ్ చేద్దాం. హాఫ్ కేజీ చేసినాం కదా, దీనిలో తిరుగుతలేదు. తీస్తా, కొన్ని కొన్ని నువ్వులు తీస్తాము. ఇవి తీసినాము, ఇంత తీసినాము. దీనిలో కరెక్ట్ పావు కిలో అయితే సరిపోతుంది. పావు కిలో అయితే కరెక్ట్ అవుతుంది మంచిగా. హాఫ్ కేజీ చేసినాం కదా, ఎక్కువైంది, దీన్ని తిరుగుతలేదని తీసి పెట్టినాము. ఇది ఇట్లా ఇట్లా గ్రైండ్ చేయాలి. పూర్తిగా మెత్తగా గ్రైండ్ చేసి ఆయిల్ వచ్చేస్తుంది, దీనిలోకి వెళ్ళి ఆయిల్ వచ్చేస్తుంది. అందుకని కొంచెం ఇగో ఇట్లా గ్రైండ్ చేయాలి.
అయితే అది ఆటోమేటిక్గా మెత్తగా అయిపోతుంది అది. ఇప్పుడు మనం దీంట్లో బెల్లం వేద్దాం. ఇంత పూర్తి గ్రైండ్ చేయాలి. ఇది రెండు సార్లు వేద్దాం మనం. ఫస్ట్ ఒకసారి వేసి గ్రైండ్ చేద్దాము. కొంచెం గ్రైండ్ చేసి మళ్ళీ ఇప్పుడు వేద్దాం దీంట్లో. అవో కలపదు, ఇట్లా కింది కనాలి. ఇంత సన్నగా కోసినా కానీ ఉంది. ఇంకొంచెం వేద్దాము, గ్రైండ్ చేస్తాం. ఇది లోపల పైన లోపల లోపల తిరుగుతుంది, పైన గ్రైండ్ కాదు. అందుకని చేయి పెట్టి మనం ఇట్లా లోపలికి వెళ్ళి ఇట్లా పైకి అనాలి మళ్ళీ, ఎందుకంటే కింద కిందనే గ్రైండ్ అవుతాయి ఇవి. నూగులు బెల్లము ఫస్ట్ మనం వేసింటాం కదా, అది కిందనే గ్రైండ్ అవుతుంది, పైన గ్రైండ్ కాదు. ఇట్లా తిప్పాలి, కింది నుంచి తిప్పాలి ఇట్లా. ఏదైనా చాకుతోనన్నా ఇట్లా అనొచ్చు మనం. కింద కలపాలి, కింద మెత్తగా అయిపోతుంటుంది. గ్రైండ్ అయినా లడ్డూలు అవుతుంది మనకి. ఇది మన ఇట్లా లడ్డు కట్టుకోనికే రావాలి, గ్రైండ్ కాదు. కొంచెం కొంచెం లావుగుంటే గ్రైండ్ కాదు. పక్కకి ఎట్టిన చూడండి, కాదు. ఇంత సన్న గోసనే, ఇంత సన్న సన్న గోసనే అవుతుంది లడ్డు కట్టడానికే వస్తుంది. గ్రైండ్ కూడా మంచిగా అవుతుంది. ఇప్పుడు ఇట్లా ఇట్లా ముద్ద రావాలి. ఇది ఇంత ఇంత వేసేద్దాము. మనం ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకుంది మొత్తం వేసేసినాము, నువ్వులు వేసేసినాము, బెల్లం కూడా వేసేసినాము మొత్తం. ఇది గ్రైండ్ కావు, తీసేద్దాం. ఇది ఈ గ్రైండ్ చేసేద్దాం. ఈ ఫస్ట్ చేసినాము, ఈ సెకండ్ మళ్ళీ కట్టినాము. ఇది కలిపేద్దాం. ఇప్పుడు మొత్తం లడ్డు కట్టేద్దాం. మొత్తం ఒక దగ్గర వేసినాము. రెండు సార్లు గ్రైండ్ చేసుకున్నాం కదా మనము. ఒకసారి ఒకవేళ మీకు గ్రైండర్లో తిరగకుంటే టూ టైమ్స్ వేసుకోవాలంతే. నూగులు పక్కకు తీసి టూ టైమ్స్ వేసుకొని మొత్తం లాస్ట్కు మొత్తం కలుపుకొని లడ్డు కట్టుకుంటే అయిపోతుంది. దీనిలో కొబ్బరి పొడి వేసుకొని, నువ్వుల పొడి వేసుకొని కజ్జికాయలు వేసుకోవచ్చు. ఇవి నువ్వు నువ్వుల లడ్డూలు. ఈ సైజు రోజుకు రెండు రెండు తింటే చాలు. దీనిలో పెట్టేసుకుందాం మనం అన్నీ. ఇట్లా.
ఒకవేళ మనకు బెల్లము తక్కువైంది అనుకోండి, బెల్లం తక్కువైతే లడ్డు కట్టడానికి రాదు. మనం కరెక్ట్ సరిపోని బెల్లం వేస్తేనే ఇట్లా లడ్డు వస్తుంది. బెల్లం తక్కువైతే లడ్డు కట్టడానికి రాదు, ఇచ్చుకపోతుంది మొత్తం అసలు. ఇట్లా ఇట్లా ముద్ద ముద్ద కూడా అసలు కానే కాదు. కరెక్ట్ బెల్లం చూసుకొని వేసుకోవాలి. మనము హాఫ్ కేజీకి పావు కిలో బెల్లం మస్తు అవుతుంది. ఇంకా ఎక్కువ తీపి కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, కాకపోతే పావు కిలో బెల్లం మస్తు అవుతుంది. హాఫ్ కేజీ నువ్వులకు పావు కేజీ బెల్లం, అది లెక్క పెట్టుకోవాలంతే. మనం రెండు గ్లాసులు నువ్వులు తీసుకున్నామంటే కోసి పెట్టుకున్న బెల్లము ఒక గ్లాస్ సరిపోతుంది. బెల్లం ఎక్కువ వేస్తేనేమో తీపి చాలా అవుతుంది. మనం కరెక్ట్ బెల్లమే వేసినాము, హాఫ్ కేజీకి పావు కిలో వేసినాము, అయినా కొంచెం ముద్ద కొంచెం గట్టిగా వస్తుంది. ఇది మళ్ళీ ఒక్కసారి మనం గ్రైండ్ చేసుకుందాం. కొంచెం నూగులు నూగులు కనిపిస్తుంది కదా, కొంచెం మెత్తగా గ్రైండ్ చేద్దాం. ఒక మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని వస్తాయి. దీనిలో గ్రైండ్ చేస్తాము, మంచి ముద్ద మంచి వస్తుంది. మనం కరెక్ట్ వేసినా ఒక్కొక్కసారి మన నువ్వులు కరెక్ట్ గ్రైండ్ చేయకున్నా కానీ అది కాదు. లడ్డూలు రెడీ అయినవి. కరెక్ట్ హాఫ్ కేజీకి ఇరవై నాలుగు లడ్డూలు, ఇరవై ఐదు లడ్డూలు అవుతాయి. ఈ సైజు చిన్న చిన్న సైజు కడితే, ఈ ఈ సైజు కడితే ఇరవై ఐదు లడ్డూలు ఖచ్చితంగా, ఇరవై ఐదు ఇరవై నాలుగు అవుతాయి. ఇప్పుడు నాకు ఇరవై రెండు అయినాయి మొత్తము, ఎందుకంటే ఆల్రెడీ నేను కొంచెం నువ్వులు వాడుకున్నా కాబట్టి. నువ్వుల లడ్డూలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి.